ఏ విధంగా అదుపు చేయాలి, ఏ విధంగా వాళ్ళ గొంతు నొక్కాలి, ఆ పార్టీ ప్రజల తరపు తరపున వినిపిస్తున్నటువంటి వాణిని నొక్కి వాస్తవాల్ని పూర్తిగా సమాజం దృష్టికి తీసుకురాకుండా చేయాలనే ఆలోచనతో ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం, ఒక్కొక్కరి మీద ఒక్కొక్క రకమైన కేసు, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల క్రితం కేసులు కూడా ఈరోజు బయటకు తీసుకొని వచ్చి వాటి మీద ఎంక్వైరీ అని వాటి మీద విభిన్న కథనాలతో కొన్ని పత్రికలు రాయటం, దాని తర్వాత మీరు పోలీస్ స్టేషన్కి వివరణ ఇవ్వడానికి రావాల్సిందని చెప్పి అడగటం, వచ్చిన తర్వాత వాళ్ళని ఒకటి రెండు రోజులు విచారణ చేసినట్టు ఒక కార్యక్రమం జరిపి అరెస్టు చేయటం. అరెస్టు చేసిన తర్వాత ఏ నిర్దిష్టమైనటువంటి అభియోగం మీద అరెస్టు చేశారో ఒక్క దానికే పరిమితం కాకుండా దానికి అనుబంధంగా ఎన్నో రకాల కేసులు ఆ వ్యక్తుల మీద బనాయించి అదే రకంగా కోర్టులలోనే వివిధ రకాల కేసుల్లో వీళ్ళని దోషులుగా చిత్రీకరించి వాళ్ళకి కోర్టు నుంచి బయటకు వచ్చేదానికి బెయిల్ మీద అవకాశం లేకుండా ఎక్కువ కాలం జైళ్లల్లో ఉండేదానికి వాళ్ళొక పథకాన్ని తయారు చేసినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆ క్రమంలో భాగంగానే నెల్లూరులో కూడా చూసాం. పార్టీ జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారి ఉదంతం. పెట్టింది ఒక కేసు అయితే దానికి ఇంకొక ఆరో ఏడో కలిశాయి ప్రస్తుతానికి. ఇంకా ఏవో కొన్ని అదనంగా కూడా రిజర్వ్లో ఉన్నాయని అన్నట్టుగా చెప్తున్నారు. అంటే వీళ్ళు ఎవ్వరు కూడా దాదాపు డెబ్బై రోజులు, ఎనభై రోజులు, వంద రోజులు, ఒక మూడు నెలలు కాలం ప్రజల్లో తిరగకుండా వీళ్ళు చట్టపరిధిలో ఉన్నారు అనేటటువంటి ఒక ప్రచారాన్ని బయటకు తీసుకొస్తూ జైళ్లలోనే వీళ్ళు ఆగిపోయే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే మళ్ళీ ఒక్కొక్కరు ఒకరి తర్వాత ఒకరు, మామూలు కోవూరు మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఉదంతం కూడా తర్వాత చూసాం. ఒక మాటకి ఇంకొక మాట సమాధానం అయిన తర్వాత ఆ మాటను పట్టుకొని దౌర్జన్యకారులు ఆయన ఆస్తికి నష్టం కలిగిస్తే, నష్టం కలిగించిన వారి మీద ప్రత్యక్షంగా వీడియోల్లో ఫలానా వ్యక్తులని కనపడుతున్నా వాళ్ళ పేర్లు తెలియనట్టు, అసలు ఆ వ్యక్తులు ఈ జిల్లా వారే కానట్టుగా గుర్తు తెలియని వ్యక్తులని చెప్పి పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయటం చూసాం అందరం. మరి అదే సందర్భంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆయన మీద ఉన్నటువంటి కేసులో ఏదైతే అదే సందర్భం ఈ ఇంటిని పగలగొట్టేదానికి ముందు జరిగినటువంటి సందర్భంలో ఈ కేసులన్నీ ముడిపడి ఉంటే ముందు వారిని పిలవలేదు, ఇల్లు పగలగొట్టిన వారిని పిలవలేదు, మధ్యలో ఉన్న అతన్ని ప్రశ్నించడానికి మీరు మళ్ళీ కూడా రావాల్సిందని పిలుస్తూ ఉన్నారు. దీనికి తోడు ఇంకొక వ్యక్తిని మళ్ళీ అరెస్ట్ చేయటం, అతనేదో వ్యాపారాలు చేసినాడు, పలానా చోట చేసినాడు, అతనికి గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధాలు ఉన్నాయి, వీళ్ళందరూ కలిసికట్టుగా చేశారు, వీళ్ళతో ఇంకొక మాజీ మా మంత్రివర్యుడు ఆయన ఉన్నాడని మాట్లాడటం, దాని మీద ఇంకా పూర్తి వివరణతో కేసు తయారు కాకపోయినా ఆ కథనాలు అయితే ఈరోజు ప్రచారంలో తీసుకొని వచ్చి ఉన్నారు. ఆ సందర్భంలోనే అనిల్ కుమార్ యాదవ్ వారి ఇంటికి కూడా మొన్ననే నిన్నో మరి ఎప్పుడో నిన్న ఉదయం పోలీసు వారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక వ్యక్తిని విమర్శించిన సందర్భంలోనే వీరి మీద కూడా అభియోగం మోపుతూ అనిల్ కుమార్ యాదవ్ను కూడా విచారణకి రావాల్సిందిగా పోలీసులు మళ్ళీ వారికి కూడా నోటీసులు ఇవ్వటం జరిగింది. మరి చూసినప్పుడు అందరికీ తెలిసిన నిజం అంటే ఆయన మాట్లాడినట్టుగా ఎవరు ఎక్కడ చూడలా. ఆయన మరి నవ్వేడనో మాటలకు నవ్వు, దాని మీద విచారణ చేయాలి అనేటటువంటి మళ్ళీ ఒక కేసు.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.